నమస్తే, welcome to Focus. Kashi, Varanasi, Banaras ఏ పేరుతో పిలిచినా కోట్లాది ప్రజల మనస్సులు ఉప్పొంగుతాయి. పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న దివ్యధామం కాశీ. కోట్లాది భక్తులు సందర్శించుకునే కాశీ ఇప్పుడు పొలిటికల్ గా హాట్ సీట్ గా కూడా అయింది. వరుసగా మూడోసారి పోటీ చేస్తున్న ప్రధాని మోడీ ఇక్కడ రికార్డులు బద్దలు కొడతారా? కాశీ బీజేపీకి తిరుగులేని అడ్డాగా మారిందా? అక్కడి ఓటర్లు ఏమంటున్నారు? వారణాసి నుండి NTV ground report.
గురించి ఎవరికీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దేశ సంస్కృతికి ఏ విధంగానైతే రూపుగా ఉన్నటువంటి కాశీ ఇప్పుడు పూర్తిగా మారిపోతుంది. ఇంతకీ కాశీలో మార్పులకు గల కారణాలేంటి, ఆనాటి కాశీకి ఇప్పటి కాశీకి ఉన్నటువంటి తేడాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూడొచ్చు కాశీ ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి గంగా నది పరవలు తొక్కుతుంది. ఈ పవిత్ర గంగా నదిని ఇక్కడ ఆచరించేందుకు ఎంతో మంది కూడా భక్తులు ప్రతిరోజు లక్షల సంఖ్యలో వస్తుంటారు. అయితే ఆనాటి కాశీకి ఈనాటి కాశీకి చాలా మార్పులు వచ్చాయనేది స్థానికులే కాదు యాత్రికులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే కాశీకి పెద్ద ఎత్తున telugu వాళ్ళ తాకిడే ఎక్కువగా ఉంటుంది. telugu యాత్రికులు ఉంటారు. ఇక్కడ telugu ఓటర్లు కూడా ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నారంటే నిజంగా నమ్మలేనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో శాస్త్రి గారు ఉన్నారు. నమస్కారం శాస్త్రి గారు. శాస్త్రి గారు, మీరు మొదటిసారి కాశీకి ఎప్పుడు వచ్చి ఉంటారు? ఇప్పుడు కాశీని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? ఈ మధ్యలో ఏ రకంగా కాశీ మారుతూ వచ్చింది?
ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ఊళ్ళో ఉండే కాలుష్యాలన్నీ నదులలోకి వదిలేసే పరిస్థితిని కల్పించడం వల్ల, అలాగనే ఈ చర్మశుద్ధి కేంద్రాల నుంచి రసాయనాలన్నీ కూడా నదిలో వదిలేసేటువంటి అవకాశాన్ని ఆనాటి ప్రభుత్వాలు కల్పించడం వల్ల నదంటేనే భయపడేలాగా తయారైంది ఆనాడు. ఈనాడు చక్కగా ఆ కాశీలో గంగాజలాన్ని నోటితో స్వీకరించేలాగా ధైర్యం ఇచ్చినటువంటి స్థితి మన మోడీ గారి యొక్క గంగాజల శుద్ధి అనే కార్యక్రమం ఏదైతే ఉందో దాని వలన సిద్ధించింది. లండన్ నుంచి వచ్చినటువంటి ఒక సైంటిస్ట్ ఈ నీటిని శుద్ధి చేద్దాము, అది పరిశీలిద్దాం, పరీక్షిద్దాం అనే ఉద్దేశంతో పరీక్షించినప్పుడు మొదట తీసుకున్న నమూనాని పరిశీలించిన తర్వాత మళ్ళీ 6 గంటల తర్వాత పరిశీలిస్తే చాలా శుద్ధమైపోయింది అది. అంటే తనకు తానుగా శుద్ధి చేసుకునేటువంటి శక్తి దాంట్లో ఉంది అనే విషయాన్ని గుర్తించారు. అంతటి పవిత్రమైన దాన్ని కూడా భయపడేలా తయారు చేసినటువంటి ఘనత ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వాల వల్ల జరిగింది. అయితే వర్తమానంలో ఆ అపశబ్దాలన్నీ అక్కర్లేకుండా చక్కగా గంగాజలంలో మనం స్నానం చేస్తున్నాం. వీధుల్లో సంచరించేటప్పుడు కూడా అడుగు వేయాలంటే భయం వేసేది అప్పట్లో. ఇప్పుడు ఆ శంకలేమీ అక్కర్లేకుండా ప్రతి రోడ్డు శుభ్రంగానే ఉంటుంది. ఈ జన్మలోనే మోక్షం పొందాలి అంటే కాశీ ఒక్కటే శరణ్యం. ఎందుకంటే దేవి భాగవతంలో చెబుతారు. అంతేకాకుండా ఇదివరకు కాశీకి వెళ్ళాలంటే అక్కడ వీధులు చూస్తే రోత పుట్టుతోంది అనేటువంటి వాళ్ళు కూడా కనిపించేవారు, ఆ మాటలు వినిపించేవి. వర్తమాన కాలంలో అటువంటి మాటలు ఏమీ వినిపించట్లేదు. చాలా సౌకర్యవంతమై ప్రశాంతిగా మనం భగవంతుని దగ్గర కాసేపు మనస్సును నిలపడానికి అనువుగా తయారైందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
సార్, ఇందులో ప్రత్యేకంగా ప్రధానమంత్రి అంటే దేశానికే ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇక్కడి నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రసిద్ధి కాశీ అంటేనే ఒక ప్రత్యేకం. సో ప్రధానమంత్రి కూడా ఇక్కడి నుంచే ఉన్నారు. ఈ రెండిటి విశిష్టత ఎఫెక్ట్ ఎలా ఉండబోతుందండి?
వాస్తవానికి ప్రధానమంత్రి గారు ఇక్కడి నుంచి నెగ్గారు అంటే ఇది దైవీ శక్తి అని అర్థం. ఆ మాట ఆయన నోట కూడా వినిపిస్తోంది. ఇది ఈ పనులన్నీ నేను ఎలా చేయగలుగుతున్నాను అంటే ఇది నేను చేస్తున్నది కాదు, ఏదో దైవీ శక్తి నడిపిస్తోంది అని ఆయనే ఆయన నోటితో అన్నారు. అందుకని ఆ దైవీ శక్తి నడిపించేటువంటి కార్యక్రమాలు దైవీ శక్తిని ప్రోత్సహించేవిగాను, అందరిలో దైవీ శక్తిని నిలిపేవిగాను ఉంటాయి. కాబట్టి ఆధ్యాత్మికంగా అభివృద్ధికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే ధర్మాన్ని వాళ్ళు రక్షిస్తున్నారో వాళ్ళని ధర్మమే రక్షిస్తోంది, ఇంకా రాముడు రక్షించక్కర్లా. అందుకని ఎక్కడ అధర్మాన్ని ఆచరిస్తే రాముడు మనకేసి చూడ్డేమో అనేటువంటి భావనతో ధర్మాచరణ చేస్తుండేవారు ఆ కాలంలో. అయితే ఈ కాలంలో ధర్మాన్ని ఆచరించడానికి అవకాశం లేని పరిస్థితులను కల్పించినటువంటి ప్రభుత్వాలు గతంలో నడిచాయి.
శాస్త్రి గారు, మీరు ఎప్పటి నుంచి వారణాసిలో ఉంటున్నారు?
నేను సుమారుగా 10 ఏళ్ల నుంచి ఉంటున్నాను.
అప్పటికి మీరు వచ్చిన రోజులకి ఈ 10 ఏళ్లలో మారినటువంటి నగరం ఎలా అనిపిస్తుంది?
అప్పుడు గురువులు చెప్పినట్టుగా చాలా ఇబ్బందిగా ఉండేది. సౌకర్యాలు కూడా అంత ఉండేవి కావు. కారిడారు అప్పటికి మొదలవ్వలేదు. ఆ తర్వాత ఇక్కడ సౌకర్యాలు చాలా చాలా పెరిగాయి. అందరికీ అనువుగా ఉంటుంది. వారి పరిపాలన బాగుంది. పెద్దలు చెప్పినట్టుగా ధర్మానికి అవకాశం ఇవ్వడం చేత స్వతంత్రత అందరికీ ఉంది. ఇది మనది అని ఈ కాశీనగరాన్ని భావన చేస్తున్నారు.
అందరికీ సంతృప్తిగా ఉంది, మాకు కూడా దాంతోపాటు.
అంటే ఇది స్పష్టంగా చెప్తున్నారు శాస్త్రులందరూ కూడా ఒకటే విషయం, అంటే ఏదైతే కాశీకి వస్తే ఎన్ని ఇబ్బందులు ఉండేవి అయినప్పటికీ కూడా కాశీ విశ్వనాథుని దర్శనం కోసం వచ్చేవాళ్ళము. కానీ ఇప్పుడు పరిస్థితి మొత్తం కూడా మారిపోయింది. ఎందుకంటే కాశీలో గతంలో ఏ విధంగానైతే పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటికి కూడా భిన్నంగా ఇప్పుడు ప్రజలు, అంటే ఎవరైతే యాత్రికులు వస్తారో వాళ్ళందరూ సౌకర్యంగా ఇక్కడికి రావచ్చు, ఇక్కడ వాళ్ళకి కావాల్సిన రోజులు ఉండొచ్చు. అంతేకాదు గంగాజలం అనేది ఇప్పుడు శుద్ధైపోయింది. గతంలో గంగాజలం సేవించాలంటే కూడా భయపడాల్సినటువంటి దుస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అంతా కూడా పరిస్థితి మారిపోయింది. ఖచ్చితంగా ఇదంతా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వల్లే సాధ్యమయ్యింది అనే విషయాన్ని కూడా స్పష్టం చేస్తున్నారు. సో రానున్న కాలంలో ఖచ్చితంగా మరింత వైభవంగా కాశీ పరిస్థితులు మారే అవకాశం ఉందని కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వారణాసికి నిత్యం 50,000 మందికి పైగా భక్తులు వస్తూ ఉంటారు. హిందువుల ఆధ్యాత్మిక నగరాల్లో అత్యంత ప్రముఖమైన కాశీ నగరానికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. అయితే వారణాసి అంటేనే మురికి పట్టిన ఘాట్లు, గంగానది కాలుష్యం గుర్తొస్తాయి. ఇరుకు సందుల మధ్య ఆలయాల్ని వెతుక్కునే పరిస్థితి ఉంటుంది. ఈ 10 ఏళ్లలో ఈ పరిస్థితి మారిందా? మోదీ హయాంలో వారణాసి భక్తుల సౌకర్యాలకు పెద్దపీట వేసిందా?
వారణాసిలో గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడేందుకు స్థానికులు ఉన్నారు, యాత్రికులు ఉన్నారు, ఎంతో మంది కూడా ఉన్నారు. సో ముందుగా వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం. आप दर्शन करके आ रही है?
हाँ, हम डेली बाबा विश्वनाथ जी का दर्शन करते हैं।
इधर ही रहते काशी में?
हाँ, हम यहीं गोदवलिए पे रहते हैं। हाँ,
अभी कैसे बदल हुआ ये सारे? प्रधानमंत्री मोदी ने इधर से नेतृत्व कर रहे हैं, कैसे बदल हो गया?
मोदी जी के आने के बाद ना कोई सोचा नहीं था कि इतना बदल जाएगा, लेकिन इतना बदल गया, इतना बदल गया कि हम लोग क्या बताएं। नहीं तो यहाँ देखिए, यहाँ ना रोड का व्यवस्था था, ना लाइट का व्यवस्था था, माने कोई व्यवस्था नहीं था। जितना आज खुलेआम सब लोग सुरक्षित घूम रहे हैं, उतना कभी घूमे नहीं थे भैया।
अभी क्या बदल दिख रहा है ये गया 10 साल से?
मोदी जी बदल दिए, देखिए रोड बदल दिए, लाइट बदल दिए, बनारस का पूरा नक्शा बदल दीजिए, घाट जाके घूम के देखिए, उसके बाद बाबा विश्वनाथ जी को देखिए कि कितना अच्छा कॉरिडोर बनवा दिए। कोई सोचा था कि इतना अच्छा कॉरिडोर बनेगा कभी? सब लोग तो भैया देखिए, सब लोग कमाए, सब लोग नेता बने, सब लोग अपना घर का विकास किए, अपना विकास किए।
अभी इसी बार ने तीसरा बार भी नामांकन दिया था।
मोदी जी ही आएंगे, मोदी जी आएंगे।
ये मेजॉरिटी बारे में कैसा बोल सकते? मेजॉरिटी
नहीं, सबका यही नेतृत्व है कि मोदी जी आएंगे। हाँ, मोदी जी आएंगे। मोदी जी के सिवा और कोई है नहीं भैया। वैसे तो अपने आप को सब लोग हैं, लेकिन मोदी जी जो काम अच्छा किया है उनको लाना जरूरी है। बनारस में बहुत अच्छा काम किया, बनारस के का पूरे जिले में बहुत अच्छा काम किए हैं मोदी जी।
రైట్. ప్రతిరోజు కూడా దర్శనానికి వీళ్ళు వస్తూ ఉంటారు. సో ఏ విధంగానైతే దర్శనం చేసుకొని వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు అంటే స్థానికులైతే ఖచ్చితంగా ప్రతిరోజు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆప్నే బతాయియే, ఆప్ కహాं से आया?
महाराष्ट्र संभाजी नगर।
अभी काशी कैसे लग रहा है अभी?
बहुत बढ़िया है, बहुत बेहतरीन है, अच्छा है एकदम, बहुत साफ सुथरा करे अभी।
इसके पहले आप आया था?
हाँ, एक बार आई थी, एक बार आई थी, बहुत भीड़ थी जब मेला था।
ये छोड़ दिए।
अभी भी हम आए दर्शन करने को, 20-25 आदमी है। बहुत अच्छी तरह से दर्शन होता है, कोई बात की तकलीफ नहीं होती है।
మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి భక్తులు వస్తుంటారు. స్థానికులే కాదు, బయట నుంచి వచ్చేటటువంటి యాత్రికులు సైతం స్పష్టంగా ఏదైతే కాశీ మొత్తం కూడా మారిపోయింది, గతంలో ఉన్నటువంటి వసతుల కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా అయ్యాయని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు.
గతానికి ప్రస్తుతానికి ఎంతో తేడా. ఇది వారణాసిని సందర్శించిన వారి అభిప్రాయం. ఒకప్పుడు పాలకుల నిర్లక్ష్యానికి గురైన వారణాసి ఇప్పుడు ఓ పక్క పురాతన వారసత్వాన్ని కాపాడుకుంటూనే ఆధునికతను కూడా అందిపుచ్చుకుంటోంది అని అంటున్నారు. అక్కడ ఎవరిని కదిలించినా కాశీలో జరుగుతున్న అభివృద్ధి గురించే మాట్లాడుకుంటున్నారు.
చెప్పుకుంటే కాశీలో telugu వాళ్ళ ప్రాబల్యం కూడా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే telugu వాళ్ళు ఎంతోమంది ఇక్కడ సెటిల్ అయితే మరెంతోమంది యాత్రికులు ప్రతిరోజు వచ్చి కాశీలో దర్శనం చేసుకుని వెళ్తూ కూడా ఉంటారు. సో ఈ పరిస్థితుల్లో కాశీ పుణ్యక్షేత్రానికి సంబంధించినటువంటి మరిన్ని విశేషాల గురించి తెలుసుకునేందుకు మనతో మాట్లాడేందుకు కూడా ఏదైతే చిదంబరం శాస్త్రి గారు ఉన్నారు. telugu ప్రజలకు అందరికీ కూడా చిదంబరం శాస్త్రి గారు పరిచితమే. స్వామి, మీరు అయోధ్య సమయంలో చూసాము, అక్కడ ప్రత్యేకంగా ఒక యంత్రాన్ని ఏర్పాటు చేశారు, దానికోసం ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. ఇప్పుడు అక్కడి నుంచి కాశీకి విచ్చేసి ఉన్నారు. సో ఏంటి ఈ ప్రయాణం, ఏంటి కాశీలో పరిస్థితులు ఎలా అనిపిస్తున్నాయి?
ఇక్కడ ఒక సంవత్సరం పాటు కాశీవాసం చేద్దాము అని చెప్పి వచ్చానండి. వచ్చి కూడా ఒక నెల దాటింది, ఏప్రిల్ నెలలోనే వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఒక విధమైనటువంటి తృప్తి, నరేంద్ర మోడీ గారి నియోజకవర్గంలోకి వచ్చాము. ఇది కూడా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి తెలిసి మా ఆత్మీయులు కూడా ఇదేదో చాలా మంచిది, మోడీ గారి డైరెక్ట్గా మోడీ గారి నియోజకవర్గంలోనే ఉన్నారు అని చెప్పి అనుకోవటం కూడా. ఇంకా విశేషం ఏమిటంటే ఇక్కడ ఓటు కూడా నేను అప్లై చేసుకుని ఉన్నాను. ఆంధ్రాలో ఓటు వేయటం లేదు కాబట్టి ఆ అడ్రస్ కూడా ఓటు అప్లికేషన్లో పెట్టుకుంటాం. అందువల్ల ఇది ఇక్కడ ఓటుని నేను అప్లై చేసుకుని ఇక్కడ ఓటు వేయటానికి సిద్ధమవుతూ మోడీ గారికి నేను కూడా ఓటు వేస్తాను అనేటటువంటి ఒక తృప్తిని నేను పొందటమే కాదు, నా ఆత్మీయులు కూడా ఓహో చాలా మంచి విషయం, నరేంద్ర మోడీ గారికి ఓటు వేస్తున్నావు ఇక్కడ ఓటు లేకపోయినా అని చెప్పి సంతృప్తి వ్యక్తం చేసిన పరిస్థితి ఉన్నది.
మరి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు నరేంద్ర మోడీ, దాంట్లో సందేహమే లేదు. ఈ వారణాసికి వారు చేసినటువంటి మరి మహత్తరమైనటువంటి సేవ, ఈ నియోజకవర్గానికి ఆయన ప్రతినిధి అయినందుకు, పార్లమెంటరీ నియోజకవర్గానికి ప్రతినిధి అయినందుకు వారణాసిని ఆయన డెవలప్మెంట్ చేశారు, దాంట్లో సందేహమే లేదు. ఇక్కడే ఉండే వాళ్ళకి అది కొంత తెలియచ్చు, తెలియకపోవచ్చు. కానీ నేను దాదాపుగా ప్రతి సంవత్సరము వారణాసి వస్తూ ఉంటాను ఏవో కార్యక్రమాల నిమిత్తము. అలా వచ్చినప్పుడు ప్రతి మాటు ఇక్కడ కొంత మార్పు, కొంత కొత్తదనం, ఒక ప్రత్యేకత ఇక్కడ చూస్తూ ఉంటాము. చాలా మరి ఆయన యొక్క కృషికి నిదర్శనం. ఇటు గంగా తీరాన్ని, ఘాట్లని పరిశుభ్రంగా ఉంచే విషయంలో కానీ, అలాగే మందిరం, మరి వారణాసి విశ్వనాథ మందిరం ఒకప్పుడు అక్కడికి ప్రవేశించడానికి, లోపల దర్శనానికి కూడా చాలా కంజెస్టెడ్గా ఉండేది. ఇప్పుడు సువిశాలమైనటువంటి రీతిగా అదే భూమి ఏం కొత్తగా తెచ్చింది లేదు, కానీ దాన్ని
కాశీ ఉత్తరప్రదేశ్లో ఉన్న ఇక్కడ దేశవ్యాప్తంగా భక్తులు కనిపిస్తారు. ముఖ్యంగా దక్షిణాది నుండి, అందులోనూ telugu ప్రజలు మరీ ఎక్కువగానే కనిపిస్తారు. ఇక్కడ మనవాళ్ల కోసం ఆశ్రమాలు, సత్రాలు కూడా ఉన్నాయి. కాశీలో కొంతకాలమైనా ఉండాలి అనే ఆలోచనలో కొందరు ఇక్కడికి వస్తూ ఉంటే, జీవిత చరమాంకాన్ని ఇక్కడ గడపాలి అనే ఆలోచనలో కొందరు వస్తూ ఉంటారు. కాశీనగరంలో telugu ప్రజల మనోగతం ఎలా ఉందో చూద్దాం.
ప్రభుత్వం ఏర్పాటు కావాలంటే అది హాట్లైన్ యూపీ అంటారు. ఎందుకంటే యూపీలో 80 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ స్థానాలు గెలిచినటువంటి వాళ్ళే కేంద్రంలో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, లేదంటే ఇక్కడ ఎంపీల మద్దతుతోనే కేంద్రంలో కొత్త ప్రధాని ఆసీనులు అవ్వడం అనేది కామన్గా కనిపిస్తూ ఉంటుంది. ప్రధానమంత్రిగా మోడీ అంటే లోక్సభకి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నాటి నుంచి నేటి వరకు ఎటువంటి మార్పులు వచ్చాయి? కాశీ అంటే గతంలో కొంత ఏదైతే ఇక్కడ పరిస్థితులు అన్నీ కూడా కాలుష్యంతో ఉన్నాయనేది ప్రతి ఒక్కరూ చెప్తుండేటటువంటి వాళ్ళు. సో ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడేందుకు సుందర శాస్త్రి గారు ఉన్నారు. సుందర శాస్త్రి గారు ప్రత్యేకంగా telugu వాళ్ళ కోసం ఇక్కడ నిజంగా ఆశ్రమం ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది, ఆ పరిస్థితులు తొలినాళ్లలో ఎలా ఉండేటివి?
మా తాతగారైన పూర్వాశ్రమ శ్రీ రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారు మచిలీపట్నం నుంచి కాశీకి వచ్చారు ఒకసారి రెండుసార్లు. అప్పుడు కాలి నడకతో వచ్చేవారు. వచ్చి గంగ ఒడ్డున 10 రోజులు 15 రోజులు ఉండి అప్పుడు వారు గమనించారు, మన telugu వాళ్ళు కాశీకి వస్తున్నారు, ఇక్కడ వాళ్ళు మన వాళ్ళు మోసం చేస్తున్నారు, ఇట్లా మోసం చేయకూడదు, మన వాళ్ళకి ఏదన్నా ఒక స్థానం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వారు సన్యాసం తీసుకున్నారు. తీసుకుని 15 ఏళ్ళు తపస్సు చేసి కాశీలో telugu వాళ్ళ గురించి మానస్ సరోవర్ ఘాట్ దగ్గర సమీపంలో ఉన్న రామతారకాంధ్రాశ్రమం పేరుతో ఒక ఆశ్రమం స్థాపించారు. ఆ ఆశ్రమం అప్పట్లో 1959లో యూపీ గవర్నర్గా ఉన్న శ్రీ వివి గిరిగారి చేత దాని శంకుస్థాపన జరిగింది.
అప్పటి నుంచి మన తెలుగు వాళ్ళకి కాశీకి వచ్చే ప్రతి వాళ్ళు కాశీ అంటే ఆంధ్రాశ్రమం, ఒక మన ఆంధ్రాశ్రమం మనది అనే ఒక ఉద్దేశంతో ఆశ్రమంకి వస్తుంటారు. అప్పటి నుంచి వాళ్ళకి తక్కువ ధరలో ఓన్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఖర్చులతోనే వాళ్ళకి ఉండటానికి వసతి, నిరంతరం అక్కడి నుంచి వచ్చే యాత్రలు అక్కడ ఉండటం చేయటం జరుగుతుంది. రాను రాను అందులో ఆశ్రమంలో నిత్యాన్నదానం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్నికల్లో ఈ తెలుగు ప్రజల సంబంధించినటువంటి ప్రభావం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు కాశీలో కేవలం తెలుగు వాళ్ళే 30-40 వేల మంది పైన ఉన్నారండి. ఇంకా సౌత్ ఇండియన్ కలిసి 70-80 వేల మంది ఉన్నారు. ఇందులో తెలుగు వాళ్ళ పాత్ర, సౌత్ ఇండియన్ పాత్ర.
గంగాజలాన్ని కోట్లాది మంది ప్రజలు పవిత్రంగా భావిస్తారు. గంగా నది ఒడ్డునున్న కాశీనగరంతో పాటు నది కూడా దశాబ్దాలుగా కాలుష్యం పెరుగుతూ వచ్చింది. ఓ దశలో గంగా నీటిని తాగడం మాట తర్వాత కనీసం స్నానం చేయడానికి కూడా పనికొస్తుందా అని కామెంట్లు వచ్చేవి. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. గంగా నది శుద్ధి జరుగుతోంది. ఇదంతా ఈ 10 ఏళ్లలో మోదీ హయాంలో వచ్చిన మార్పే అంటున్నారు. గంగామాతను పూజించే మోదీ కారణంగానే జరిగింది అని అంటున్నారు.
ప్రస్తుతం నేను గంగా నదిలో ప్రయాణిస్తున్నాను. ఇక్కడ ఎలా ఉన్నాయి గంగా నదిలో పరిస్థితులు, డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా కాశీ విశ్వనాథుడికి నమస్కారాలు చేస్తూ, నిజంగా కాశీ అంటే గతంలో ఎవరు విన్నా సరే కాశీకి వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అసలు గంగలో మునిగేందుకు కావచ్చు, లేదంటే ఆచమనం చేసేందుకు కూడా అవకాశం లేదనే విషయాన్ని స్పష్టం చేశారు. సో దానికి అనుగుణంగా ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే మొత్తం మారిపోయాయి. ఎందుకంటే గంగానది అనేది ఒక టూరిజానికి స్పాట్గా మారిపోయింది. అంటే ఎవరైతే భక్తులు దైవ దర్శనానికి వస్తారో అదే సమయంలో టూరిజం కూడా డెవలప్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడికి రావడం, భగవంతుణ్ణి దర్శించుకోవడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ను, అంటే గంగా నదిలో బోటింగ్ చేయడం కావచ్చు, ఇక్కడ క్రూయిజర్లు ఏర్పాటు చేశారు, వాటన్నిటిని కూడా వాళ్ళు ప్రయాణించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక పెద్ద క్రూయిజర్ మన ముందు వెళ్తుంది, చూడొచ్చు ఎంత బాగా దానిపైన అటు భక్తులు, అంటే ఇక్కడికి దర్శనం కోసం వచ్చినటువంటి వాళ్ళు, యాత్రికులు, వాళ్ళు పైనుండి ఈ గంగానదిని సాయంకాలం చూస్తూ ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమయంలో ఇంతకీ గంగా ఎలా అభివృద్ధి చెందింది అంటే, గంగా నది స్వయంగా వచ్చినటువంటి నది, కానీ నది మొత్తం కూడా గతంలో కాలుష్యం ఉండేది, దారుణంగా ఉండేది. ఇక్కడికి వస్తే ముక్కు మూసుకునే పరిస్థితులు ఉండేది. కానీ ఇప్పుడు గంగా నీళ్లు చేతిలో తీసుకొని తాగే విధంగా తయారయ్యాయి. సో మనతో మాట్లాడేందుకు ఇక్కడనే చిన్నప్పటి నుంచి ఉంటున్నారు, వీళ్ళ తాతల తరం నుంచి, అంటే దాదాపు 5 తరాల నుంచి ఇక్కడే ఉంటున్నటువంటి జోషి గారు ఉన్నారు. సో జోషి గారిని అడిగి తెలుసుకో. జోషి గారు కాశీలో ఉంటున్నారు. సో దాదాపు ఎన్నో ఏళ్ళుగా మీరు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి ఎలా అనిపిస్తుంది? గతంలో ఈ నీళ్ళలో ప్రయాణించాలంటే కొంత భయం వేసేది అంటారు.
చూడండి, మేముతో చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము. కానీ వచ్చిన వాళ్ళకి ఏం చేస్తున్నారంటే నమామి గంగే అని ప్రాజెక్ట్ వేశారు ఇక్కడ.
మన దగ్గర పుణ్యక్షేత్రాలు ఆదాయాన్ని సంపాదించేవిగానే చూడ్డం అలవాటు. సౌకర్యాల గురించి మాత్రం పట్టించుకునే అలవాటు లేదు. కానీ 2014లో నరేంద్ర మోడీ ఎప్పుడైతే వారణాసి ఎంపీగా అడుగుపెట్టారో అప్పటి నుంచి కాశీ దశ మారిందని అంటున్నారు. నిత్యం వేలాది మంది దర్శించే కాశీ ఘాట్లు ఇప్పుడు పరిశుభ్రంగా తయారయ్యాయని భక్తులు చెబుతున్నారు.
వచ్చారంటే ఖచ్చితంగా గంగా స్నానం ఆచరించాల్సిందే. సో గంగా ఘాట్కు రావాలంటే ఇప్పుడు పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానికోసం ఒక స్పెషల్ కారిడార్ ప్రాజెక్ట్ను కూడా ఏర్పాటు చేశారు. అంటే కాశీ విశ్వనాథుని ఆలయాన్ని ఏ విధంగానైతే విస్తరించారో అదే స్థాయిలో ఇప్పుడు గంగా ఘాట్ వద్ద కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఘాట్ అంటే ఖచ్చితంగా పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్టెప్స్ ద్వారా వాటర్లోకి రావాల్సి ఉంటుంది. వాటర్లోకి వచ్చి ఇక్కడ గంగా స్నానాన్ని ఆచరిస్తారు. మరోపక్క ఏ విధంగానైతే అంటే గతంలో ఈ ఘాట్స్ అన్ని కూడా క్లీన్గా ఉండేవి కావు. సో ఇప్పుడు పూర్తిగా క్లీన్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇక్కడ స్వీపర్స్ కావచ్చు, నీళ్ళలో పడేటటువంటి చెత్తను కావచ్చు. ఎందుకంటే పితృదేవులకు ఇక్కడ ప్రత్యేకంగా ఏ విధంగానైతే ఇక్కడ పిండాలు అర్పించడం అనేది కామన్గా ఉంటుంది. సో దానికోసం వచ్చేటటువంటి వాళ్ళు ఎందరో ఇక్కడ కనిపిస్తారు. సో వాటికి సంబంధించినటువంటి పూలు, వాటికి సంబంధించినటువంటి ఇతర వ్యర్థాలను కూడా పూజ కోసం చేసి నీళ్ళలో వదులుతుంటారు. సో వాటన్నిటినీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. మరోపక్క మహిళలు కావచ్చు, జెంట్స్ కావచ్చు, వీళ్ళకి కావాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో గతంతో పోలిస్తే ఖచ్చితంగా ఇక్కడ ఏ విధంగానైతే ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా. అంటే కొన్ని మనకు ఆ రోప్స్ కూడా చూస్తున్నాము. ఏదైతే ఈ రోప్స్ ఉన్నాయో మధ్యలో అంటే ఎవరికి ఆ వాటర్లోకి నేరుగా వెళ్లకుండా కొంచెం ప్రత్యేకమైనటువంటి రోప్స్ను కూడా ఏర్పాటు చేశారు. సో దానివల్ల ఎవరు వాటర్లోకి వెళ్ళి ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఇక మరోపక్క ఓవరాల్గా అంటే ఏదైతే కాశీలో ఉన్నటువంటి అన్ని ఘాట్స్ వద్ద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికైతే కాశీలో ఉన్నటువంటి ఘాట్స్ను ఒకవైపు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే మరోపక్క నీటిని కూడా శుద్ధి చేసేందుకు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అయితే గతంలో ఇటువంటి పరిస్థితులు లేవు, ఇప్పుడు మాత్రమే ఇవన్నీ ఏర్పాట్లు జరిగాయి. సో ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో అప్పటి నుంచి ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాట్లు మెరుగయ్యాయని చెప్పి ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు.
ఇది వారణాసిలో NTV గ్రౌండ్ రిపోర్ట్. నమస్తే.